ఇక్కడ మీకు బంతిపూలలాగా దండలు కనిపిస్తున్నాయి కదా, ఇవి థర్టీ రూపీస్ అండి. ఇప్పుడు గణేష్ చతుర్థి, తర్వాత వరలక్ష్మి వ్రతము, తర్వాత దసరా, దీపావళి, ఇలా అన్ని ఫెస్టివల్స్కి ఇవి చాలా బాగుంటాయండి డెకరేటివ్గా. అసలు ఈ షాప్లో బాగా సేల్ అయ్యాయి ఏంటి అంటే అకేషన్స్ అప్పుడు ఇవే అనమాట. ఇవి వచ్చేసి mats, door mats thirty rupees. ఇవి వెల్వెట్ క్లాత్తో స్టిచ్ చేశారు. ఇవి మల్టీ కలర్స్ ఉన్నాయి. అలాగే ఇందులో oval, round shape, circle, rectangle అలా రకరకాలుగా ఉన్నాయన్నమాట. ఇవేమో ఎరేజర్స్ అన్నమాట. పిల్లలకి చాలా అట్రాక్టివ్గా ఉంటాయి, వాళ్ళు చూడగానే చాలా ఇష్టపడతారు. ఇవి కూడా థర్టీ రూపీస్ అండి. ఒక్కొక్క ప్యాకెట్లో ఫైవ్ ఐటమ్స్ ఉన్నాయి, అన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయి. ఇవి షటిల్ బ్యాట్స్, పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటాయి. వన్ ఆఫ్ my friend తీసుకుందటండి వాళ్ళ పాపకి థర్టీ రూపీస్. చాలా బాగా ఆడుకుంటుంది, చాలా రోజులు వచ్చాయి, మన్నిక కల్లాయి అని చెప్పి మా ఫ్రెండ్ చెప్పారు. థర్టీ రూపీస్కి ఏమొస్తాయి చెప్పండి. ఇది బాస్కెట్ అనమాట, పాలు వేసుకోవచ్చు ఇందులో, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఎక్కడి నుంచైనా కావాలంటే తీసుకొచ్చుకోవచ్చు. ఇది బాస్కెట్ అనమాట, మనం ఏమైనా వడపోసుకోవడానికి కానీ ఏమైనా కూరగాయలు కడుక్కోవడానికి కానీ యూజ్ అవుతాయి. మగ్గులండి థర్టీ రూపీస్. ఈ మగ్స్ కూడా చాలా యూజ్ఫుల్. ఇవి గరాటాలు, కిరోసిన్ పోసుకోవడానికి, వాటర్ పోసుకోవడానికి చాలా మందికి చాలా రకాలుగా యూజ్ఫుల్ ఉంటాయి అవి. స్టాండ్ అనమాట ఇది.
ఇవి వచ్చేసి బాల్కనీలో హ్యాంగింగ్ పాట్స్ అనమాట. ఇందులో మట్టి పోసేసుకొని ఏవైనా మంచి లుక్ ఇచ్చే గార్డెనింగ్ మొక్కలు వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇవి చాటలు అండి, డస్ట్ ఎత్తుకోవడానికి ఇంట్లో ప్లాస్టిక్ కానీ చాలా వర్త్ఫుల్గా ఉన్నాయి. ఇంకా ఏం చేద్దామంటే లోపలికి వెళ్దాము ఒకసారి. లోపలికి వెళ్ళి ఇంకా ఏం ఐటమ్స్ ఉన్నాయో చూద్దాము. ఇవన్నీ బయట పెట్టేసి ఉంటాయన్నమాట థర్టీ రూపీస్ షాప్లో. ఇవి వచ్చేసి బాత్రూంలో యూజ్ చేస్తారు కదా, వాటర్ ఒక్కోసారి షింక్లో మొత్తం డ్రైన్ అనేది నీట్గా వెళ్ళిపోకుండా ఆగిపోతూ ఉంటుంది కదా, అప్పుడు దాన్ని యూజ్ చేస్తారు. ఇది ప్లేట్స్ అనమాట, మల్టీపర్పస్ యూజ్ అవుతుంది. ఇవి చాలా మల్టీ కలర్స్ ఉన్నాయి. తర్వాత వచ్చి ఇందులో ఇది ఫ్రూట్ బాస్కెట్ కానీ లేదంటే ఫ్లవర్స్ బాస్కెట్ కానీ, ఇందులో స్టీల్ ఐటమ్స్ ఉంటాయండి, చాలా రకాల స్టీల్ ఐటమ్స్ ఉన్నాయి. ఇవి స్క్రబ్బర్స్, ఇవి వచ్చేసి సిక్స్ స్క్రబ్బర్స్ ప్యాక్ చేసి ఉంటాయి. ఇవి నిమ్మకాయలు పిండుకునేదండి. తర్వాత ఇది పౌడర్ డబ్బాలు అనమాట, లోపల పఫ్ కూడా ఉంటుంది. ఇది కూడా థర్టీ రూపీసే. తర్వాత ఇవి చిన్న బాక్సులు అనమాట, కర్రీ పెట్టుకోవడానికి కానీ ఏదైనా చిన్నవి కొంచెం మిగిలినప్పుడు పెట్టుకోవడానికి బాగుంటాయి.
ఇయర్ ప్యాన్లు పేలుంటాయి కదా పిల్లలకి, వాటికి యూజ్ అవుతుందన్నమాట. ఇది పప్పు గుత్తి, చాలా బాగా యూజ్ఫుల్గా అవుతుంది. థర్టీ రూపీస్కి ఏమొస్తుందండి ఈ రోజుల్లో. ఇవి స్పూన్స్, గరిటెలు, అలాగే డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు యూజ్ అయ్యేవి కప్స్ అన్నమాట. వాటర్ తాగడానికి కానీ పిల్లలకి పాలు పోసి ఇవ్వడానికి కానీ యూజ్ఫుల్గా ఉంటాయి. ఇది వచ్చేసి కోంబు. ఇది చూసారా, ఇది ఎక్సర్సైజ్ చేయడానికి హ్యాండ్ మజిల్కి యూజ్ అవుతుంది. ఇవి కూడా కప్స్ అండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కప్స్.
ఇవి కూడా నిమ్మరసం పిండుకోవడానికి యూజ్ఫుల్ అవుతుంది. బ్రషెస్ అనమాట, హెయిర్కి హెన్న పెట్టుకుంటారు కదా, అప్పుడు యూజ్ఫుల్ అవుతుంది. ఇది వచ్చేసి ప్లాంట్స్కి గార్డెనింగ్ చేయడానికి మట్టి తోకోవడానికి యూజ్ అవుతాయి. ఇది వడపోసుకోవడానికి బాగుంటుందండి, ఏవైనా బాయిల్ చేసినవి కానీ ఏవైనా కూరగాయలు కడుక్కున్నా. ఇవి నాఫ్తలిన్ గోళీలు బాత్రూంలో వేసుకోవడానికి యూజ్ఫుల్ అవుతాయి. ఇది సాంబార్ పోసుకోవడానికి గరిటె అనమాట, చాలా బాగుంది. ఇది వచ్చేసి పీల్ చేసుకోవడానికి అలాగే కొబ్బరి కోరుకోవడానికి యూజ్ఫుల్ అవుతుంది. స్టీల్వే అండి ఇవి కూడా. ఇది వచ్చేసి హెడ్ హెడ్ మీద పెట్టి ప్రెస్ చేస్తారు, అప్పుడు ఏమన్నా ప్రెషర్ ఉంటే తగ్గిపోతుంది. ఇది వచ్చే ఇది డీప్ ఫ్రై చేసినప్పుడు తీసుకోవడానికి యూజ్ఫుల్ అవుతుంది. ఇవి స్పూన్స్ అనమాట, సిక్స్ స్పూన్స్ డైనింగ్ టేబుల్ మీద యూజ్ఫుల్ ఐటమ్స్ ఇవి. ఇది పూరి చపాతీ మేకర్ అనమాట, చాలా బాగుంటుంది, పిల్లలు ఆడుకోవడానికి కూడా చక్కగా యూజ్ఫుల్ అవుతుంది. ఇవి వచ్చి సాల్ట్ వేసుకోవడానికి బాక్సెస్ డైనింగ్ టేబుల్ మీదకి చాలా యూజ్ఫుల్ అవుతాయి. ఇది విస్కర్ అనమాట, ఏదైనా కలుపుకోవడానికి ఎగ్గులు అలాంటివి చాలా చాలా యూజ్ఫుల్ అవుతాయి.
ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా Manasa Chinna Bazarకి వెళ్ళారా? వెళ్తే ఏం ప్రొడక్ట్స్ తీసుకున్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు నా వీడియోస్లో Manasa Chinna Bazar వీడియోసే నచ్చుతాయా? Ten rupees videos or thirty rupees videos నచ్చుతాయా? లేదంటే ఇంకా ఏమైనా డీమార్ట్ వీడియోస్, మోర్ వీడియోస్, ఇంకా any other types of videos కావాలా? నాకు ఒకసారి మెసేజ్లో మెసేజ్ చేయండి.
అదేనండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇవి స్క్రబ్బర్స్ అనమాట, త్రీ స్క్రబ్బర్స్ కూడా థర్టీ రూపీస్, అంటే ఈచ్ వన్ టెన్ రూపీస్ పడుతుంది. డబ్బాలు, బాక్సెస్, ఇది తెలుసు కదా స్టవ్ దగ్గర యూజ్ చేసుకుంటాము. ఇది వేడి గిన్నెలు అవి పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. కప్స్ అండి ఇవి, టీ కప్స్. తర్వాత కోమ్స్ అనమాట, ఇవి సెట్ ఆఫ్ కోమ్స్ ఉంటాయి, సింగిల్ కోమ్స్ కూడా ఉంటాయి. ఫస్ట్ చూసిన సింగిల్ కోంబు, ఇది వచ్చేసి త్రీ కోమ్స్ అనమాట సెట్. ప్లేట్స్, లంచ్ ప్లేట్స్ అండి. ఇవి చాలా వరకు అయితే హాస్టల్లో ఉండే పిల్లలు, రూమ్లో ఉండే పిల్లలు బాగా తీసుకెళ్తూ ఉంటారు, వీళ్ళకి బాగా సేల్ అవుతూ ఉంటాయి. చాకులు కూడా థర్టీ రూపీసే. ఇవి మంచినీళ్ళు వడపోసుకోవడానికి ఫిల్టర్ అండి. నైఫ్స్ ఇవి.
ఇవి చూసారా, నిజంగా డబ్బుల్లాగానే ఉన్నాయండి, కాదు పిల్లలు ఆడుకోవడానికి. అందులో గణేష్ పండగ వచ్చింది కదా, సో అందుకని వాళ్ళు డెకరేషన్ చేయడానికి ఇవి బాగా యూజ్ చేస్తారనమాట. ఫ్రెండ్స్ ఒకసారి లైక్ చేసుకోండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేశారు కదా. ఈ మ్యూజిక్ వింటూ ఎండింగ్ వరకు మిస్ అవ్వకుండా అన్ని ప్రోడక్ట్స్ చూడండి. మీకు ఏ ప్రోడక్ట్ నచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ఒక గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నాను, సో మీరు ఓకేనా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.